అందరికీ నమస్కారం. ఈరోజు మంచు మనోజ్కు సంబంధించి అతను Bhairavam సినిమా ఈ నెల 30 రిలీజ్ కాబోతుంది. ఆ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో అతను మాట్లాడాడండి, చాలా చాలా బాగా నచ్చింది నాకైతే. ఎంత బాగా నచ్చిందంటే ఇంటికి ఒక్కడనేటువంటి వాడు ఉండాలి కదా అనిపించింది.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
విష్ణు వచ్చేసి నిన్న అన్నట్టు ఉన్నాడు, ప్రభాస్ నా ఇంట్లో వాడు కాదు, కానీ నా ఇంట్లో వాళ్ళేమో నా కీడు కోరుకుంటున్నారు, నా యొక్క పతనం కోరుకుంటున్నారు. ప్రభాస్ మాత్రం నా మేలు కోరుకున్నాడు, నా ఎదుగుదల కోరుకుంటున్నాడు, నా విజయం కోరుకుంటున్నాడు. ఇదే ఈరోజు నేను పడుతున్నటువంటి బాధ, ఇబ్బంది, లేదన్నప్పుడు నా కళ్ళ ముందు జరుగుతుందని కూడా చెప్పుకుంటూ వచ్చినాడు. అగైన్ నిన్న మనోజ్ దానిని ఇండైరెక్ట్గా హైలైట్ చేశాడు. ఏ రకంగా? శివయ్యా అని అరిస్తేనో పిలిస్తేనో శివయ్య రాడు, మన మనసులో ఉండాలి, మన యొక్క సంకల్పం గొప్పదవ్వాలి, అప్పుడు ఆ శివయ్య వస్తాడు మనిషి రూపంలో, డైరెక్టర్ రూపంలో అంటూ నాంది సినిమా డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఈ Bhairavam సినిమా తీశాడు డైరెక్టర్. సో అతను ఇదిగో ఈ రూపంలో వచ్చాడు, నాకు ఈ అవకాశం ఇచ్చాడు. నేను సినిమా తీసి చాలా సంవత్సరాలు అవుతుంది. అగైన్ మరలా ఇప్పుడు నారా రోహిత్ నాకు ప్రాణ స్నేహితుడు, బెల్లగొండ శ్రీనివాస్ సొంత తమ్ముడు. రే తమ్ముడు, ఎప్పుడైనా సరే అన్నాని పిలువు, నేను వస్తా అని చెప్తూ, నేను ఈ కట్టె కాలేంత వరకు Mohanbabu కొడుకుగానే ఉంటా. నాన్న నన్ను చిన్నప్పటి నుంచి కూడా నీతి నిజాయితీకి మారుపేరుగా పెంచాడు. సందర్భం ఏదైనా సరే నీతి నిజాయితీతో బతకాలని చెప్పాడు. నేను అలాగే ఉన్నా ఈరోజు. కానీ నాకు ఇచ్చిన బహుమతి ఏంటి? నేను ఊరెళ్ళి వచ్చేటప్పటికి నా సామాన్లు, ఇవి నా పిల్లలకు సంబంధించిన వస్తువులు అన్నీ బయట పెట్టాడు. అంటే విష్ణుని అంటున్నాడు డైరెక్ట్గా, అన్నీ బయట పెట్టేశారు. కనీసం లోపలికి వెళ్ళనివ్వల. పోనీ బయటికి వెళ్దామంటే కారుళ్ళు. అప్పుడు మనసులో తలుచుకున్న శివుణ్ణి శివయ్య అని తలుచుకున్న 20 కార్లు వచ్చాయి. ఎవరు వాళ్ళంతా? ఆ దేవుడు పంపితే వచ్చిన వాళ్ళు ఈ భక్తుడి కోసం. మన సంకల్పం గొప్పదైతే, మనం నీతి నిజాయితీగా ఉంటే అన్నీ మంచిగా జరుగుతాయి అనటానికి ఇంత మంచి ఉదాహరణ ఏమి కావాలి? నేనే తప్పు చేయలే. నాకు ఇద్దరు పిల్లలు, ఓ భార్య, నేను, ఇది మా కుటుంబం. కానీ నా కుటుంబం చాలా పెద్ద కుటుంబం. కానీ ఈరోజు ఆ కుటుంబాన్ని దూరం చేశారు, దూరం పెట్టారు, రోడ్డు మీద వదిలేశారు. అయినా సరే నాకు అండగా ఉన్నటువంటి ప్రతి ఒక్క అభిమానికి, నేను ఏ అభిమానికి ఏమి చేయలే, ఓపెన్గా చెప్పాడు. ఇదైతే మాత్రం మెచ్చుకుంటున్నాను నిజంగానే. ఏ రోజు మనోజ్ ఎవరికేం చేయలే. ఎక్కడన్నా ఏదైనా తన మాట ఏదైనా కావాలంటే వెళ్ళి అండగా నిలబడేవాడు అంతే. తన చేతులతో డబ్బులు, లైక్ తన సొంత డబ్బులతో అది చేయాలి ఇది చేయాలంటే ఏ రోజు అదే చేయలే. అదే చెప్పాడు ఇప్పుడు, నేను ఏ రోజు ఏ అభిమాని కోసం ఏమి చేయలే, కానీ ఈరోజు నా కోసం కోట్ల మంది నిలబడ్డారు.
నాది ధర్మ పోరాటం, ధర్మం కోసం, నీతి కోసం, నిజాయితీ కోసం నేను పోరాటం చేస్తూ ఉన్నా. చచ్చినంత వరకు నీతిగానే ఉంటా, నిజాయితీగా ఉంటా, ధర్మంగానే ఉంటా. ఎవరెవరో ఏదేదో చేసుకుంటా పోతే అది నాను రెస్పాన్సిబిలిటీ అంటే ఎలా అసలు, అది కరెక్ట్ కాదు. ప్రతిదానికి ఆ దేవుడు ఉన్నాడు, అన్నింటికి ఆయన సమాధానం చెప్తాడని చెప్పేసి Bhairavam సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో మనోజ్ మాట్లాడి చూశారు. సీరియస్ అండి, సింప్లీ సూపర్. మరలా చెప్తున్నా, తండ్రి కొడుకులు, అక్క చెల్లెళ్ళు, తోడబుట్టిన వాళ్ళు, ఇదో కుటుంబం. అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య మనస్పర్ధలు వస్తాయి, ఫ్రెండ్స్ మధ్య కూడా వస్తాయి. ఫ్రెండ్స్ కూడా ఏంటి, కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, విడిపోతారు. మళ్ళీ ఫ్రెండ్స్ కష్టంలో ఉన్నాడు అనగానే వచ్చేస్తారు, ఇది ఏమైందిరా ఏంట్రా అని, నీకెట్ట తెలిసిందిరా అని. అరే మంచిది నువ్వు చెప్పాలిరా, కష్టంలో ఉన్నావురా, నువ్వు పిలిస్తే రావాలి అంటే, నా ఫ్రెండురా వచ్చానురా అని చెప్పేసి అంటాడు. అది ఫ్రెండ్ అంటే. అలాగే అన్నదమ్ముల మధ్య కూడా, బంధువుల మధ్య కూడా శుభవార్త అన్నప్పుడు, ఏదన్నా ప్లెజెంట్గా ఉన్నటువంటి అన్నప్పుడు వాళ్ళు పిలిస్తేనే వెళ్తే ఓకే. కష్టంలో ఉన్నాడన్నా, ఇంట్లో ఏదన్నా జర్రాన్ని ఏదైనా జరిగిందన్నప్పుడు వెళ్ళాలి, అండగా నిలబడాలి. దానినే రోజు మనోజ్ కోట్ చేశాడండి. ఇది మా కుటుంబం, కానీ విలువలు లేకుండా నేను లేను, విలువలతో ఉన్నాను. అందుకే వాళ్ళ కోపంలోనో బాధలోనో లేదంటే నన్ను అర్థం చేసుకోకుండా నన్ను బయటికి పెట్టారు, బయటికి నెట్టారు, బయటపడ్డా, బయటకు వచ్చేసా. ఇదిగో ఈరోజు నిలబడ్డా మీ ముందు. ఎలా అగైన్ మరలా ఒక సినిమాలో నటించా. ఒకప్పుడు నా సినిమాలు అన్నప్పుడు మొత్తం కూడా మా నాన్నకి, మా ఫ్యామిలీకే ఇచ్చున్నా. ఈవెన్ విష్ణువుకు సంబంధించిన సినిమాలో కూడా ఆడవేషం వేసిన, విష్ణువుకు సంబంధించిన సినిమాలలో నేను నటించిన అన్నీ కూడా వాళ్ళ మంచి కోసమే, వాళ్ళ మీకు మేలు కోసం. ఏ రోజు డబ్బులు తీసుకున్నది లేదు నేను. ఇప్పటికీ డబ్బు కోసం నేను ఆలోచించేది, నీతి కోసం, నిజాయితీ కోసం, ధర్మం కోసం. నన్ను వాళ్ళు ఎందుకు ఇబ్బంది పెట్టారు, నేను ఏం తప్పు చేశాను, నా వల్ల జరిగిన పొరపాటు ఏంటి, తప్పేంటి చెప్పండి. Mohanbabu గారు నా తండ్రి, దీనిని ఎవరూ కాదనలేరు. Mohanbabu గారు వచ్చేసి నాకు విలువలు నేర్పారు, నీతి నిజాయితీ నేర్పారు. మీ కళ్ళ ముందు కనిపిస్తూనే ఉంది. రేపటి రోజు ఏదో రోజు నేను పోతా, ఆ రోజు ఈ కట్టు కాలిద్ది. ఎలా? Mohanbabu కొడుకుగానే కాలిద్ది. నీతి నిజాయితీ విలువలు ఉన్నటువంటి మనిషి చనిపోయాడురా, ఆయన కట్ట కాలుతుందిరా అని చెప్పేసి మీరు అనుకుంటారంటూ సీరియస్ అండి. అసలు ఆ మనోజ్ మాట్లాడిన మాటలు ఒక స్వామీజీనో లేదా ఒక ఆశ్రమ పీఠాధిపతో వాళ్ళు మాట్లాడితే ఎలా ఉంటాయో ఆ రకంగా అనిపించాయి నాకైతే. So Bhairavam I'm sure cinema super duper hit అవ్వాలని కోరుకుంటూ ఉన్నా. అండ్ Kannappa Movie, Bhakta Kannappa story కాబట్టి, ప్రభాస్, మోహన్ లాల్ ఎంతోమంది ఉన్నారు కాబట్టి, భారీ బడ్జెట్ కాబట్టి మనస్ఫూర్తిగా ఆ సినిమా కూడా హిట్ అవ్వాలని కోరుకుంటూ ఉన్నా. దయచేసి అన్నదమ్ముల మధ్య ఉన్నటువంటి ఇష్యూస్ ఏవైతున్నాయో అది సినిమా రంగం మీద ఎఫెక్ట్ పడదు, సినిమాల మీద ఎఫెక్ట్ పడకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అటు Bhairavam కి ఇటు కన్నప్పకి మనస్ఫూర్తిగా విషెస్ తెలియజేస్తూ ఉన్నా.